నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల ఫలితాల్లో భాగంగా కొత్తగా గెలిచినటువంటి ఎంపీలందరూ కూడా రికార్డులు సృష్టిస్తూ ఉన్నారు. మరోవైపు ఈ నేపథ్యంలోనే మహబూబ్నగర్ ఎంపీగా గెలిచినటువంటి బీజేపీ నాయకురాలు డీకే అరుణ కొత్త రికార్డును నమోదు చేశారు. పాలమూరులో గెలిచినటువంటి తొలి మహిళా ఎంపీగా ఆమె డీకే అరుణ రికార్డు తన ఖాతాలో వేసుకున్నారు. గతంలో మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా నెగ్గినటువంటి వారిలో మహిళలు ఎవరూ లేకపోవడం కొసమెరుపుగా చెప్పాలి. సో ఇక మహబూబ్నగర్ పార్లమెంట్ పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడినటి నుంచి కూడా ఇప్పటి వరకు పదిహేడు సార్లు ఎన్నికలు జరిగిన ఒక్క మహిళా ఎంపీ అభ్యర్థి కూడా పార్లమెంట్కి మహబూబ్నగర్ నుంచి కూడా ప్రాతినిధ్యం వహించలేదు, ఎన్నిక కాలేదని చెప్పాలి. సో ఇక పాలమూరులో ఎక్కువగా మహిళా ఓటర్లే ఉన్నా ఈ స్థానం నుంచి పార్లమెంట్కి వెళ్ళినటువంటి వారు ఎవరూ లేకపోవడం గమనార్హం. మరోవైపు పాలమూరులో ఇప్పటి వరకు పలు పార్టీల నుంచి గెలిచినటువంటి అందరూ కూడా పురుషులే కావడం కూడా విశేషంగా చెప్పాలి. సో ఈసారి ఆ రికార్డు తిరగరాసి పాలమూరు నుంచి పార్లమెంటుకు వెళ్ళినటువంటి తొలి మహిళగా డీకే అరుణ ఘన విజయం సాధించారు. ఆ ఘనత కూడా సాధించారని చెప్పాలి. సో ఇక డీకే అరుణ పంతొమ్మిది వందల తొంభై ఆరులో తొలిసారిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో దిగి ఓటమి పాలయ్యారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో ఇదే స్థానం నుంచి పోటీ చేసిన డీకే అరుణ మూడు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల డెబ్బై మూడు ఓట్లు సాధించి రెండో స్థానాన్ని కైవసం చేసుకున్నారు. కానీ ఈసారి ఈ ఎన్నికల్లో ఐదు లక్షల పదివేల ఏడు వందల నలభై ఏడు ఓట్లు సాధించి ఆమె విజయం సొంతం చేసుకున్నారు. సొంత జిల్లాలో రేవంత్ రెడ్డికి మరోసారి పరాభవం ఎదురైందని కూడా కొన్ని విశ్లేషణలు వినిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే రెండు రోజుల క్రితం స్థానిక సంస్థల శాసనమండలి ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ అభ్యర్థిగా ఉన్నటువంటి నవీన్ కుమార్ రెడ్డి చేతిలో Congress అభ్యర్థి జీవన్ రెడ్డి పరాజయం పాలయ్యాడు. అది మరవక ముందే తాజాగా వెల్లడైనటువంటి లోక్సభ ఫలితాల్లో బీజేపీ అభ్యర్థి డీకే అరుణ దాదాపుగా మూడు వేల ఆరు వందల ముప్పై ఆరు ఓట్లు స్వల్ప తేడాతో విజయం సాధించారు. దీంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మహబూబ్నగర్ లోక్సభ స్థానంలో కొంత ఓటమి పాలు కావడం కొంత జీర్ణించుకోనటువంటి అంశంగానే ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు రాహుల్కి అత్యంత సన్నిహితుడుగా ఇవాళ Congress పార్టీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి కూడా ఉండటం కొసమెరుపు. సో ఇక్కడ విజయం సాధించడం కోసం రేవంత్ ఎనిమిది సార్లు పర్యటించి బహిరంగ సభలు నిర్వహించారు, పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్లారు. ఇక మాజీ ఎంపీ జితేందర్ రెడ్డిని కూడా పార్టీలోకి తీసుకుని కేబినెట్ స్థాయి పదవులు ఇచ్చి ఆమెకు అడ్వైజర్గా కట్టబెట్టి కూడా ఇక్కడ పరాభవం తప్పలేదని కూడా చెప్పాలి. అయితే మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలోని ఎమ్మెల్యేలంతా Congress పార్టీకి చెందినటువంటి వారే కూడా ఉండటం కొంత గమనార్హంగా చెప్పాలి. మరి ఐదు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నటువంటి నాగర్ కర్నూలులో లోక్సభ స్థానంలో Congress పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి మల్లు రవి దాదాపుగా తొంభై నాలుగు వేల మూడు వందల అరవై ఒక్క ఓట్ల తేడాతో ఆయన విజయం సాధించారు. కానీ సీఎం సొంత నియోజకవర్గం, సొంత జిల్లా, ఇక్కడ ఖచ్చితంగా కూడా పరాభవం ఎదురు కావడం కొంత పెద్ద ఎత్తున రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతుంది. మరోవైపు రేవంత్ సిట్టింగ్ స్థానం కూడా మల్కాజ్గిరిలో కూడా ఇవాళ బీజేపీ పార్టీ భారీ మెజారిటీతో విజయం సాధించడం కూడా రేవంత్కు తీవ్రమైనటువంటి ఇబ్బంది కలిగించే అంశంగానే రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. మరోవైపు ఇదే మహబూబ్నగర్ ఫలితం మీద కూడా Cm Revanth Reddy స్పందించారు. ఆయన మాట్లాడుతూ కూడా తాను జిల్లాకు ఒక్కరే, ఆ జిల్లాకే ముఖ్యమంత్రి కాదు, రాష్ట్రానికి కూడా ముఖ్యమంత్రి అని కూడా ఆయన గుర్తు చేశారు. రాష్ట్రంలోని అన్ని స్థానాల్లో కూడా గెలుపోటములకు తానే బాధ్యునని కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ముఖ్యంగా సొంత జిల్లా అయినటువంటి మహబూబ్నగర్ ఫలితానికి తానే బాధ్యత వహిస్తానంటూ కూడా ఆయన తన బాధ్యతను మీదేసుకున్నారు. ఇప్పుడు వచ్చినటువంటి ఫలితాలు కొంత ఉగాది పండుగ లాంటివంటూ కూడా అభిప్రాయపడ్డారు. తాను రాష్ట్రానికి పరిమితమైనటువంటి నాయకుడని, నా బాధ్యత రాష్ట్రం మొత్తం ఉంటుందంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. బీజేపీతో KCR బేరసారాలు చేసుకుంటున్నారని, కుట్రపూరితంగానే మెదక్లో Congress నుంచి పోటీ చేసినటువంటి బీసీ బిడ్డను ఓడించారనే ఆవేదనని రేవంత్ రెడ్డి వ్యక్తం చేశారు. Congress ను గెలవనీయొద్దంటూ కూడా తాను బీఆర్ఎస్ పార్టీని అత్యంత ఆత్మ బలిదానం చేసుకొని కూడా ఇవాళ బీజేపీని గెలిపించింది. ఇరవై రెండు శాతం ఉన్నటువంటి బీఆర్ఎస్ ఓట్లను బీజేపీకి బదిలీ చేశారంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పుకుంటూ వచ్చారు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా సిద్దిపేటలో బీఆర్ఎస్కు మెజారిటీ వచ్చిందంటూ కూడా గుర్తు చేశారు. కేవలం Congress ను గెలవనీయొద్దని హరీష్ రావు కూడా కుట్రపూరితంగా ఓట్లను బీజేపీకి మళ్లించారంటూ కూడా ఆయన ఆరోపించారు. మరోవైపు గతంలో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఓటింగ్ పదహారు పాయింట్ ఐదు శాతం పడిపోయిందని కూడా ఆయన ఎద్దేవా చేశారు. తెలంగాణ ఆత్మగౌరవాన్ని KCR, కేటీఆర్, హరీష్ రావు బీజేపీకి తాకట్టు పెట్టిందంటూ కూడా ఇవాళ రేవంత్ మండిపడుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag.